Beyersheba Ministries వారి 18వ వార్షికోత్సవ పరివర్తన ఉజ్జీవ మహాసభలు. పరివర్తన ఉజ్జీవ మహాసభలు తేదీలు 21, 22, 23 ఫిబ్రవరి 2025, శుక్రవారం సాయంత్రము 6 గంటల నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు. దైవ వర్తమానికులు ప్రవక్త ప్రశాంత్ జోష్ గారు, బెంగళూరు. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పి ప్రవీణ్ కుమార్ గారు, Beyersheba Ministries వ్యవస్థాపకులు మరియు సంఘ సభ్యులు. స్థలం బెయేర్షెబా మందిర ఆవరణములో, సదాశివపేట, సంగారెడ్డి జిల్లా. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. మా సెల్ నంబర్ 9989118404. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. కుటుంబాలుగా కలిసి రండి, దైవ దీవెనలు పొందండి.